బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. సామెతలు 19:17. బీదలను కనికరించటం అంటే మరి వారి యొక్క ఆకలిగా ఉన్నప్పుడు వారికి ఆహారము పంచుటయు, మనకున్నటువంటి దానిలో మరి బీదలను కనబడినప్పుడు వారికి కావలసినటువంటి వాటిని వారికి అందించుటయు, వస్త్రహీనులు మనకు ఎదురైనప్పుడు వారికి వస్త్రములు ఇచ్చుటయు, మరి దేవుని యొక్క సన్నిధిలో మనము నేర్చుకున్నటువంటి వాటిని మన యొక్క జీవితంలో అనుసరించినప్పుడు బీదలను కనికరించేటువంటి వాడు మరి యెహోవాకు అప్పిచ్చేటువంటి వాడుగా చేయబడతా ఉన్నాడు. మరి దేవునికి ఇచ్చినటువంటి దానిని దేవుడు మరి యొక్క ఆశీర్వాదముగా మార్చి నీతిని ఎత్తువాడు శాశ్వతమైనటువంటి బహుమానము పొందును. అలాగే దేవునికి ఇచ్చిన వాడు దేవుని యొక్క ఆశీర్వాదం పొందును.